దాటిపోనివ్వను మట్టలాదివారము. రచన జాన్ హైడ్ కనుమూరి. వీధులగుండా మార్మోగుతున్న ధ్వని, ప్రతినోట తారాడుతున్న మహిమల మాటలు, వస్త్రపు చెంగు తాకితే స్వస్థత, మాట సెలవిస్తే జీవము, ఉమ్మి కలిపిన మట్టి రాస్తే నేత్రహీనత మాయం, ఊచకాలు బలం పొందిన వైనం, పక్షవాయువు, కుష్టు పీడించిన ఆత్మలు పరుగుల పలాయనం, ఎన్నో మరెన్నో. అన్నిటికీ కర్త నజరేయుడైన యేసు ఈరోజు ఇటే వస్తున్నాడు గాడిదనెక్కి పురవీధుల్లోకి. ఆహ్వానం ఖర్జూరపు మట్టలతో, ప్రజల ఆనంద హేళల హృదయాలతో దారివెంట వస్త్రాలను పరుస్తుండగా హోసన్న గీతాలతో మార్మోగుతున్న సమయం ఎలా దాటిపోనివ్వను! వస్త్రాన్నే కాదు, హృదయాన్ని పరుస్తాను తను నడిచే దారిలో. లోకమునకు వెలుగైన కాంతిపుంజాన్ని అందుకోకుండా ఎలా ఉండగలను? ఎన్నటికీ దప్పిగొనని జీవజలం కొరకై హోసన్న గీతంతో ప్రతిధ్వనిస్తాను. తోడుండే ఇమ్మానుయేలును వెంబడించకుండా ఎలా ఉండగలను? అందుకే నా కన్నుల్లో స్థిరమయ్యే ఒక్క దృశ్యం కోసం ఎదురుచూస్తూ దాటిపోనివ్వను ప్రతి సమయాన్ని, దాటిపోనివ్వను మట్టలాదివారాన్ని.